బిగినర్స్ అయినా చాలా ఈజీగా చేసుకునే విధంగా చేపల పులుసు ఇప్పుడు చూపిస్తాను. దాంతోపాటు చేపలు ఎలా క్లీన్ చేసుకోవాలో కూడా నేను తప్పకుండా చూపిస్తా. Welcome to Homemaking Mantra, this is Shanti. ఫిష్ని కడగక ముందే మసాలాస్ అన్నీ తీసి రెడీ పెట్టుకున్నాను. కొబ్బరి పేస్ట్, చింతపండు పులుసు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు, ఉల్లికాడలు ఆప్షనల్, ఉల్లికాడలు కూడా తీసుకున్న, పచ్చిమిరపకాయలు. మ్యారినేట్ కోసం ఆ వైట్ బౌల్లో కూడా కొద్దిగా ధనియా పౌడర్, జీరా పౌడర్, ఉప్పు, కారం, పసుపు అన్నీ తీసుకున్నాను. సో మొత్తం రెడీ పెట్టుకున్న తర్వాత అప్పుడు Fish అదంతా క్లీన్ చేస్తున్నా. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసరికి నేను ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. సో మనకి ఇప్పుడు బోల్డ్ అన్న యాప్స్ ఉంటున్నాయి, ఫ్రెష్గా Fish అవైలబుల్ ఉంటుంది. మాకు దగ్గరలో అంటే Fish ఎక్కడ ఉంటుంది, ఏవి బాగుంటాయి అనేది అంత ఐడియా లేదు. సో అందుకని ఇట్లాగా లిషియస్లో నేను తెప్పించేసుకున్నా. Fish మీద స్కేల్స్ అన్నీ ఆల్రెడీ వాళ్ళు తీసేసి ఉంచుతారు. బట్ స్టిల్ మనము ఒకసారి ఇట్లా క్లీన్ చేసుకుంటే మనకి నీచు వాసన అనేది రాదు. వాటర్లో మనం ఏదన్నా వస్తువుని చాలా రోజులు అట్లా ఉంచేస్తే పైన ఒక స్లిప్పరీ లేయర్ లాంటిది, నాచు లాంటిది ఫామ్ అవుతుంది కదా. సో సేమ్ అట్లాగే Fish మీద కూడా అది న్యాచురల్గా ఉంటుంది, అదేమి టాక్సిక్ కాదు. కానీ స్మెల్ రాకుండా ఉండటానికి ఒక్కొక్కసారి ఇసుక కూడా మనకి తెలియకుండా ఫైన్గా ఉంటుందన్నమాట. సో అదంతా పోయేలాగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. రఫ్ టెక్స్చర్లో ఉన్న ఒక కొండరాయి తీసి నేను ఇంట్లో పెట్టుకుంటా. ఇది ఓన్లీ Fish క్లీనింగ్కి వాడుతూ ఉంటాను. అంటే మాకు అపార్ట్మెంట్లో అవుట్డోర్ స్పేస్ అనేది ఉండదు. సో మీరంతా వ్లాగ్స్లో చూస్తూ ఉన్నారు కదా, అందుకని ఈ విధంగా క్లీన్ చేసుకుంటూ ఉంటా. ఆ రాయి మీద ప్రతి ముక్కని ఒక నాలుగైదు సార్లు అట్లా రబ్ చేస్తే సరిపోతుంది, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. గట్టిగా కూడా చేయొద్దు. నాన్ వెజ్ క్లీన్ చేసుకోవడానికి ఇలాంటి జల్లెడ గిన్నె ఒకటి పెట్టుకోండి, చాలా హ్యాండీగా ఉంటుంది. ఉప్పు పసుపు వేసి ఒకసారి బాగా రుద్దేసి క్లీన్ చేసి ఆ తర్వాత మళ్ళీ వాటర్ తోటి కూడా క్లీన్ చేస్తున్నాను. అలా టూ టైమ్స్ ఫిష్ని క్లీన్ చేసా. ఫిష్ని ఇప్పుడు మ్యారినేట్ చేసుకుందాము. ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్ అండ్ కొద్దిగా అల్లం పేస్ట్ ఇవన్నీ మిక్స్ చేసుకొని కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. కారము సరిపడినంత ఇప్పుడే యాడ్ చేస్తున్నాను. ఉప్పు కూడా సరిపడినంత తీసుకున్నా, కావాలంటే తర్వాత కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. ఫిష్ని అప్పటికప్పుడు వండుకునేటప్పుడు ఆయిల్ యాడ్ చేయవసరం లేదు. అదే మనము ఫ్రీజ్ చేసుకుంటాము అని అన్నప్పుడు, లేదా నైట్ మ్యారినేట్ చేసేసి నెక్స్ట్ డే మార్నింగ్ కూడా చేసుకుంటూ ఉంటాం కదా, సో అలాంటి టైంలో ఆయిల్ బాగా హెల్ప్ చేస్తుంది. ఫ్రీజ్ చేసిన నాన్ వెజ్ ఏదైనా సరే మళ్ళీ కుక్ చేయాలి అని అన్నప్పుడు ఒక్కొక్కసారి ఫ్లేకీగా అయిపోతూ ఉంటుంది, లేదా ముక్క చివిడిపోద్దని అంటారు కదా, ముక్కలు విరిగిపోతూ ఉంటాయి. సో అలా అవ్వకుండా ఆయిల్ హెల్ప్ చేస్తుంది, అంటే ముక్కని ఫర్మ్గా ఉంచుతుంది. పౌడర్ మసాలాస్ అన్నీ మిక్స్ చేసే టైంలోనే కావాలంటే కొన్ని కొత్తిమీర కాడలు కానీ కొత్తిమీర కానీ యాడ్ చేసి మ్యారినేట్ చేయొచ్చు, మంచి స్మెల్ వస్తుంది.
ఇవన్నీ కూడా బాగా కలిపేసుకొని ఫ్రీజ్ చేసుకునే వాళ్ళైతే మీరు ఒక బాక్స్లో పెట్టేసుకొని ఫ్రీజ్ చేసేయండి. అప్పటికప్పుడు వండుకోవాలి అని అంటే కనుక ఒక half an hour to one hour marinate చేస్తే ఆ ముక్కకి బాగా మసాలాస్ పట్టి టేస్టీగా ఉంటుంది. లేదంటే ఇలా ఇన్స్టెంట్గా కూడా కుక్ చేసేసుకోవచ్చు. ఈ ఉల్లికాడలు మా ఫ్రెండ్ వాళ్ళ గార్డెన్లోవి నాకు షేర్ చేసింది. ఉల్లికాడలు చేపల పులుసుకి చాలా మంచి టేస్ట్ని ఇస్తాయి. ఉల్లికాడలు యాడ్ చేస్తే ఫిష్కి నీచు వాసన అనేది ఉండదు. వెడల్పుగా ఉండే ఒక గిన్నెలో కొద్దిగా ఆయిల్ తీసుకొని చెక్క, లవంగాయి, యాలుక్కాయి యాడ్ చేశాను. అవి ఒకసారి సాటే చేసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ, ఉల్లికాడలు యాడ్ చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ కూడా ఒకటి కట్ చేశా కదా, అది కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా మాడకుండా సిమ్లో చక్కగా మగ్గించుకోవాలి. అంటే ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్లో అవ్వాలి. ఉల్లిపాయలు ఫ్రై అయ్యే టైంలోనే మనం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం చూసి వేసుకోండి, ఎందుకంటే Fish ముక్కకు కూడా ఆల్రెడీ పట్టించేసి ఉంచాము కదా. ఇప్పుడు ఇదంతా కూడా గ్రేవీ కోసమని వేసుకుంటున్నాము. ముక్కలకు ఆల్రెడీ ఉప్పు కారం పట్టించాము. అండ్ ఇది వచ్చేసరికి గ్రేవీకి సరిపడా ఉప్పు కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ లాంటివి మనం యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఇప్పుడు ఇవన్నీ కూడా పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా నాన్ వెజ్ కర్రీస్ చేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్లో చేసుకోండి. కూర చాలా బాగా టేస్టీగా వస్తుంది. Fish ముక్కలు ఇట్లా అరేంజ్ చేసిన ఒక హాఫ్ మినిట్ తర్వాత వెంటనే టర్న్ చేయండి. అప్పుడు మసాలా పచ్చి లేకుండా కొంచెం ఫ్రై అవుతుంది. మళ్ళీ తర్వాత మనం టర్న్ చేయాలి అంటే ముక్క విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఇది స్టార్టింగ్లోనే చేసుకుంటే బెటర్. ఫిషెస్లో చాలా టైప్స్ ఉంటాయి కాబట్టి ఫ్యాటీ Fish అయితే వాటి ఫ్యాట్స్ని బయటికి ఊజ్ అవుట్ చేస్తూ ఉంటుంది. అంటే ఫ్యాట్స్ ఇట్లా ఆయిల్స్ లాగా బయటకు వస్తూ ఉంటాయి. కొన్ని Fish ఏంటంటే అట్లా రావన్నమాట, కొంచెం డ్రైగానే అనిపిస్తుంది. సో ఏం పానిక్ అవ్వకుండా ఎట్లాంటిదైనా సరే చక్కగా మనం చేసేసుకోవచ్చు. మూత పెట్టి ఒక టూ మినిట్స్ ఉంచిన తర్వాత నీసు నీరు బయటకు వస్తూ ఉంటుంది. అది ఎగిరేలోపు మనము కొత్తిమీర కాడలు యాడ్ చేసుకోవచ్చు. కొత్తిమీర కాడలు మంచి స్మెల్ వస్తాయి కాబట్టి అవి ముందు యాడ్ చేస్తున్నా. ఇది Muddha masala. Muddha masala ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని చెప్పి లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, తప్పకుండా చెక్ చేయండి. Muddha masala ఎట్లాంటి నాన్ వెజ్ కర్రీకైనా సరే అసలు మంచి టేస్ట్ని ఇస్తుంది, మంచి టెక్స్చర్, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. యాక్చువల్లీ ఇది మన ఛానల్లో చూసి ప్రిపేర్ చేసిన వాళ్ళు చాలా బాగుంది అని అంటున్నారు. మధ్యలో Muddha masala యాడ్ చేశాం కదా, పచ్చివాసన వస్తుందేమో అని అనుకుంటారు, కానీ నేను ఆయిల్లో మధ్య మధ్యలో అక్కడక్కడ పెట్టినట్లు అలా పెట్టేసేయండి. Muddha masala పెట్టిన తర్వాత మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ పాటు మనము సిమ్లో పెట్టి వదిలేయాలి. చక్కగా ఫ్లేవర్స్ అన్నీ బాగా బ్లెండ్ అవుతాయి, మొత్తం కుక్ అవుతుందన్నమాట కూర. ఆ తర్వాత మనము తగినంత చింతపండు పులుసు యాడ్ చేసుకోవాలి. చింతపండు పులుసు మరీ థిక్గా తీసుకోవద్దు, మరీ పల్చగాను తీసుకోవద్దు. మీడియంగా నేను చూపిస్తున్నట్లు మీరు తీసుకున్నారని అంటే తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోవడానికి మనకి ఛాన్స్ ఉంటుంది. అండ్ ఒకవేళ పులుపు తక్కువైనా సరే ఎక్స్ట్రా చింతపండు గుజ్జు యాడ్ చేసుకోవచ్చు.
చేపల పులుసుకి అసలు గరిటె పెట్టకుండా ఇప్పుడు నేను ఎట్లా అయితే తిప్పానో అదే విధంగా కూర మొత్తం కూడా తిప్పుకోవాలి. ఫస్ట్ ఫైవ్ మినిట్స్లోనే ముక్క మెత్తబడిపోతుంది, అందుకనే గరిటె పెట్టకూడదు. కొబ్బరి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. ఇవి ఒక టూ టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతుంది. జస్ట్ కొబ్బరి వాటర్ పోసి మిక్సీ పట్టాను. అదే మనము రొయ్యల కూరకైతే ఇందులో గసగసాలు కూడా వేసుకుంటాము, చాలా బాగుంటుంది. కొబ్బరి పేస్ట్ యాడ్ చేశాం కదా, మళ్ళీ గరిటె పెట్టకుండా ఈ విధంగా నేను స్ప్రెడ్ చేస్తున్నాను. లేదంటే ఇంతకుముందు నేను ఎట్లా తిప్పానో అలా అయినా సరే తిప్పేయండి. మన పెద్దవాళ్ళు అయితే చక్కగా ఎగరేస్తారనమాట కూరని, కానీ నాకంత సాహసం నేను చేయలేను. సో అందుకని ఇట్లా చేస్తున్నా. చింతపండు పులుసు కొబ్బరి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత త్రీ టు ఫైవ్ మినిట్స్ పాటు మీడియం హీట్లో బాయిల్ చేసుకోవాలి. అందుకని ఇప్పుడే మీరు పులుసు చిక్కగా కావాలా పలుచగా కావాలా అనేది డిసైడ్ అయ్యి వాటర్ యాడ్ చేయాల్సి వస్తుంది అని అన్నప్పుడు యాడ్ చేసేయండి. కూర మొత్తం ఉడికిపోయిన తర్వాత పులుసు చిక్కగా అయిపోయింది అనుకోండి, మళ్ళీ ఆ టైంలో వాటర్ యాడ్ చేస్తే చప్పబడిపోతుంది. అందుకని ముందే మనం యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాలి. కుంకుమ పువ్వు కూడా కొద్దిగా వేసుకుంటే మంచి కలరు, టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. పెద్దమ్మ ఎప్పుడు కూడా కొంచెం కుంకుమ పువ్వు అయినా ఫిష్లో వేస్తుంది. ఇది హోమ్ మేడ్ గరం మసాలా, జస్ట్ ఒక చిన్న స్పూన్ వేస్తున్నాను. ముందు వేసిన మసాలాలు అన్నీ ఎక్కువే ఉన్నాయి కాబట్టి ఇది కొద్దిగా వేసుకుంటే లాస్ట్లో ఫినిషింగ్ టచ్గా చాలా బాగుంటుంది. లాస్ట్లో కొత్తిమీర కంపల్సరీ కదా మంచి స్మెల్ కోసము. ముందే కాడలు వేసా కాబట్టి ఇప్పుడు ఓన్లీ ఆకులు వేస్తున్నాను. చింతపండు పులుసు కొబ్బరి యాడ్ చేసిన తర్వాత అట్లీస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ పాటు మీడియంలో బాయిల్ చేసుకోవాలి అని చెప్పా కదా. ఈ మధ్యలోనే మనము గరం మసాలా, కొత్తిమీర, కుంకుమ పువ్వు ఇవన్నీ వేసుకుంటాము. మూత పెట్టేసి పక్కన ఉంచేస్తాము. లాస్ట్లో నేను మంచి టేస్ట్ కోసం అని చెప్పి ఇంట్లో పెరుగుతున్న ఉల్లికాడలు కూడా యాడ్ చేస్తున్నాను. అవి జస్ట్ ఒక వన్ ఆర్ టూ తీసుకొని వేసేస్తా. కూర అంతా కూడా మనము ఎక్కువ చేసుకునేటట్లయితే మీడియంలో పెట్టుకోండి, తక్కువ చేసుకునేటట్టయితే సిమ్లో పెట్టుకొని చేయండి. మంచి టేస్టీగా ఉండే కర్రీ రెడీ అవుతుంది. అండ్ ముక్క ఎక్కడ కూడా విరగలేదు. నేను చూపిస్తున్నా కదా, చాలా ఫర్మ్గా ఉంది. అండ్ ఈవినింగ్ అయితే ఇంకా టేస్ట్ డబుల్ అవుతుంది అనమాట. చాలా బాగుంటుంది ఈ Fish curry. తప్పకుండా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో నాకు వ్లాగ్స్లో షేర్ చేయండి. సో ఇదండి ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.